నేను ఈ వీడియోని అయితే ఇప్పటికిప్పుడు అంటే మార్నింగ్ తీసుకున్నా కాబట్టి ఇప్పుడు వీడియో ప్రిపేర్ చేసుకొని ఎడిట్ చేసుకొని మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే మన వాళ్ళు కూడా ఒకవేళ తెలియని విషయాలు ఏమైనా ఉంటే తెలుసుకుంటారని మీకోసమే నేను ఇప్పుడు వదిలేస్తున్నానండి. సో తప్పకుండా వాచ్ చేయండి వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా, ఓకేనా? Hi hello my lovely people, welcome back to our channel life with Bramarambika. So ఈ వీడియో చూసే ముందు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు లైక్ చేసే మీ సబ్స్క్రైబ్స్ మీ లైక్స్ నాకు సపోర్ట్ ఇస్తున్నాయి, నేను ఇంకా ఇంకా మంచి వీడియోస్ మీకు తీసుకురాగలను. అండ్ ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకైతే కార్తీక మాసం అయితే ప్రారంభం అయిపోయింది కదా. సో ఈ కార్తీక మాసంలో మనం పాటించాల్సిన నియమాలు అన్ని విషయాలు తెలిసేసుకుందాం, ఇంకెందుకు ఆలస్యం. సో ఈ వీడియో ఇదైతే తెలిసిన వాళ్ళకైతే ఓకేనండి, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఉపయోగపడిద్దని షేర్ చేసేసుకున్నాను. సో మనమైతే కార్తీక మాసంలో తెల్లవారుజామునే సూర్యోదయం కన్నా ముందే మనం స్నానం ఆచరించి జప విధులు అన్ని ఆచరించేసి పూజను అయితే మొదలు పెట్టేసుకోవాలి. అండ్ మార్నింగ్ సూర్యోదయం సూర్యాస్తమయం రెండు పూట్ల దీపారాధన చేసుకోవాలండి. కానీ దీనిలో మనం కొన్ని కొన్ని కూడా ఉన్నాయని తెలుసుకోవాల్సింది ఏంటంటే, సో ఆరోగ్యరీత్యా కొంతమంది పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, లేదంటే కొంచెం అప్పుడు అనారోగ్యాలు కలిగిన వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు పొద్దున్నే లేచి, అంటే దేవుడు ఏమనుకోడు, కొంచెం మనం కొంచెం లేటుగా చేసుకున్నా ఏమనుకోడు, పుణ్యఫలం అనేది లభించిద్ది. సో మన ఆరోగ్యం చూసుకుంటూ మనం పూజలు అనేది చేసుకోవాలండి. మన ఆరోగ్యాన్ని వెనకేసేసి పూజలు అయితే చేయకూడదు, అది దేవుడికి కూడా నచ్చదు. సో చల్లటి నీళ్ళతోనే స్నానం ఆచరించాలి. ఒకవేళ అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళైతే వేడి నీళ్ళు పెట్టుకున్న, అంటే ఆ టైంకి వేడి నీళ్ళు పోసుకోవచ్చు. మనం ఈ కార్తీక మాసంలో స్నానం ఆచరించిన తెల్లవారుజామున పుణ్యఫలం వచ్చిద్ది. జస్ట్ దీపారాధనలో ఒత్తి ఎగరేసిన పుణ్యఫలం వచ్చేసిద్ది, నూనె పోసినా వచ్చేసిద్ది. అత్యంత విశిష్టమైన కార్తీక మాసం అండి ఇది. పుణ్యాలు ఇచ్చే కార్తీక మాసం ఇది. మనం ఎంత పుణ్యం చేసుకుంటే మనకు అంత మంచి జరిగిద్ది. సో ఇవన్నీ నాకెలా తెలుసు నీకెలా తెలుసు అని నన్ను క్వశ్చన్ వేయొచ్చు. సో నాకెలా తెలుస్తాయి అంటే మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకొని లేకపోతే వినడమో వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరుగుతూ ఉండిద్ది. సో నేను అలానే ఈ కార్తీక మాసంలో టెంపుల్స్కి వెళ్తూ, లేకపోతే ఇంట్లో అమ్మ వాళ్ళు చెప్పడం, లేదా పెద్దవాళ్ళు చెప్పడం, ఇలా అన్ని విషయాలను చూసుకొని ఆలోచించేసుకొని మైండ్లో పెట్టేసుకున్నాను అలాగా. సో అండ్ ఈ కార్తీక మాసంలో మనం కొన్ని కొన్ని పనులు అయితే చేయకూడదు. అదేమిటి అనుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీరుల్లి, వెల్లుల్లి, మద్యపానం, మాంసాహారం నిషేధం అండి ఈ కార్తీక మాసంలో. సో ఎంత వాటికి అలవాటు వాళ్ళు ఉన్నా కానీ ఈ కార్తీక మాసంలో ఒక్క నెల మాత్రం చేయకండి అట్లాంటివి. ఎందుకంటే ఇన్ని నెలలు తింటానే ఉంటాం, ఇన్ని నెలలు చేస్తానే ఉంటారు ఎవరైనా. ఒక్క నెల మనం చాలా పవిత్రంగా ఉంటే అత్యంత పుణ్యం అనేది వచ్చేసిద్దని మన శాస్త్రం ప్రకారం నమ్మకం అండి. ఇందులో ఏకాదశి, ద్వాదశి అన్నీ వస్తా ఉంటాయి. అండ్ ఇంకా ఇక్కడైతే మా శివాలయం టెంపుల్ అండి. మార్నింగ్ అయితే ఇలా శివాలయంలో పూజలు, అభిషేకాలు అన్ని జరుగుతూ ఉంటాయి. ఇంక మేము వెళ్ళి దర్శనం చేసుకున్నాం. డైలీ కంపల్సరీ దేవాలయ దర్శనం అయితే చాలా అంటే చాలా మంచిది. మనకి వీలున్నప్పుడు వెళ్ళి దేవాలయం దర్శనం చేసుకుంటే మంచిదండి, ఇంట్లో దీపారాధన చేసుకొని.
ఇంకోటి ఏంటంటే ఎవరికైనా వీలు ఉంటే కార్తీక పురాణం ఎవరైనా చెప్తున్నా సరే వినండి, లేదంటే చదువుతున్న వాళ్ళైనా కార్తీక పురాణం డైలీ చదువుకోవాలి. అవి ఎక్కడంటే మన రావి చెట్టు కింద కానీ, టెంపుల్స్ లో దేవాలయాల్లో కానీ, ఇంట్లో కానీ, పూజ గది దగ్గర కానీ ఎక్కడైనా చదువుకోవచ్చండి కార్తీక పురాణం. దాన్ని విన్నా కానీ ఫలితం వచ్చింది మనకి, అంత విశిష్టత గలది పురాణం కూడా. దాంట్లో స్టోరీస్ అంటే ఒక 30 అధ్యాయాలు ఉంటాయి నెల మొత్తం. అసలు ఎంత అంటే ఎంత విశిష్టంగా ఒక రోజుకి ఒక రోజుకి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అన్నట్టుగా ఉంటాయండి ఆ కథలు. సో మీకు వినిపిస్తాను, జస్ట్ కొంచెం వినిపిస్తాను, మీకు నచ్చితే నేను మళ్ళీ నెక్స్ట్ రెండో అధ్యాయం చెప్పేస్తాను, ఓకేనా? అండ్ మెయిన్ మెయిన్ పాయింట్స్ చెప్పేస్తాను. అసలు ఫస్ట్ అధ్యాయం అయితే కార్తీక మహాత్యం గురించి జనకుడు వశిష్ఠులు గారిని ప్రశ్నిస్తాడండి. ఏంటంటే అసలు కార్తీక మాసం ఇంత విశిష్టగలమైన పవిత్ర మాసం ఎందుకైంది గురువు గారు అని అడుగుతాడు. సో ఆయన దానికి ఏం సమాధానం ఇచ్చాడో నేను చెప్తున్నాను. ఈయన చెప్పింది అయితే వ్రతకథ సకల మానవులను ఆచరించదగిన సకల పాపహరమైనది అని చెప్పాడండి. ఈ కార్తీక మాసంలో హరిహరాలను మన స్వరూపం అంట. ఈ మాసం అందు ఆచరించే వ్రతం యొక్క ఫలం ఇంతింత కాదని చెప్పాడు. వశిష్ఠుల వారిదైతే కార్తీక వ్రత విధానం అయితే ఇలా చెప్పారండి మనకి. ఏ మానవుడైనా ఏ వయసు వాడైనా ఉచ్చ నీచ అనే భేదం లేక కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశి ఎందుకు వేకుజామునే లేచి కాలకృత్యాలను తీర్చుకొని స్నానం ఆచరించి దాన ధర్మ జపములను దేవతా పూజలను చేసి దాని వల్ల వచ్చిన పుణ్యఫలం చాలా లభిస్తుందని చెప్పారు. అండ్ కార్తీక మాసం ప్రారంభం నుండి ఇట్లా చేయడం వల్ల విష్ణు సహస్ర నామార్చన, శివలింగార్చన ఆచరించాలి అని చెప్పారు. అండ్ ముందు కార్తీక మాసం అధిదేవత యొక్క దామోదరుని నమస్కరించి, ఓ దామోదర, నేను చెయ్య కార్తీక వ్రతము ఎట్టి అట్టంకములు రానియకుండా ఉండు, నన్ను కాపాడని మనం ధ్యానించి వ్రతం అనేది ప్రారంభించాలంట. సో కార్తీక స్నాన విధానం ఎలా చెప్పారంటే, ఈ వ్రతం ఆచరించే దినంలో సూర్యోదయంకు పూర్వమే లేచి కాలకృత్యాన్ని తీర్చుకొని నదికి పోయి స్నానం ఆచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరులకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్య భగవానికి అర్ఘ్య ప్రదానముసంగి పితృదేవతలకు క్రమ ప్రకారంగా తర్పణలు వచ్చి గట్టుపై 3 దోపిలు నీళ్ళు పోయి. ఈ కార్తీక మాసంలో తులసి కోట వద్ద విష్ణు చెట్టు, ఆ చెట్టు పేరు ఏదో ఉంది నాకు తెలియదు, మారేడు చెట్టు, ఈ 3 చెట్ల వద్ద పూజ చేసినా కానీ చాలా మంచిదండి. ఎందుకంటే ఇక్కడే దామోదరుడు నివసించి ఉంటాడంట తులసమ్మ కోటలోనే, అందుకే అలా పూజ చేసుకోవడం విశిష్టత అంటండి. ఇంకా ఇది మా ఇంట్లో సాయంత్రం పూజ, ఈ రోజు కార్తీక మాసంలో కదా, సో సాయంత్రం అయితే పూజ చేసేసుకున్నారు ఇంట్లో అమ్మ. ఇంకా నేనైతే మీకు లాగ్ చేయదలుచుకోలేదండి ఈ వీడియోని. సో మీకు గనక మీకు కార్తీక పురాణం మొత్తం వినాలి అనుకుంటే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మొత్తం వివరిస్తాను. ఎందుకంటే అది కొంచెం 10 minutes time అన్న పడుతుంది. సో గాయస్ ఇదైతే వీడియో, మీకు I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో కార్తీక పురాణం అయితే కొంచెం మనకు టైమే పట్టింది, ఒక 10 నిమిషాలు అయితే టైం తీసుకుంది. దాని గురించి మీరు ఏమైనా తెలుసుకోవాలనుకున్న పురాణ కథల గురించి తెలుసుకోవాలనుకుంటే నాకు కమెంట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ నేను ఇట్లా చెప్పి మీకు బోర్ కొట్టించకూడదు, లాగ్ చేయకూడదు కదా. ఓకే, మీకు నచ్చినట్టు కమెంట్ చేస్తే చెప్పమ్మా అంటే నేను చెప్పేస్తాను, ఎందుకంటే టైం పట్టింది కాబట్టి. అది దాంట్లో స్టోరీస్ అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. అసలు ఒక్కొక్క రోజు ఏ సెకండ్ రెండో అధ్యాయం ఏముందంటే దాంట్లో ఒక ఆమె చాలా పాపాలు చేసేసి పైకి వెళ్ళి అట్లాంటి బాధలు పడేసి మళ్ళీ కుక్క రూపంలో పుట్టి మళ్ళీ ఆయన ఎవరు సోమవారం వ్రతం ఉంటే ఆయన పెట్టిన భోజనం బయట పెడితే ఆ కుక్క తిని ఆమెకి మళ్ళీ పూర్వజన్మ రావడం, మంచిగా మారడం, పుష్పక విమానం. సో ఇలాంటి స్టోరీలు చాలా అంటే చాలా జరిగినాయి. రాక్షసులు చెట్టుగా ఉండడం, చెట్టుగా రాక్షసులు మారడం, చాలా స్టోరీలు ఉన్నాయండి. సో మీకు
ఇదిగోండి, ఒకప్పుడైతే నాకు తెలియదు, మామూలు పూజ అయితే చేసుకుని ఉండేదాన్ని. మా పిల్ల కొంచెం 5వ తరగతి 6వ తరగతి చదివినాక ఇట్లా కార్తీక పురాణం గుళ్ళల్లో చదువుతుంటే విన్నాను. ఏడన్నా చదువుకోవచ్చు అంటే చదువుకోవచ్చమ్మా, ఇంట్లో అయినా గుళ్ళో అయినా అన్నారు. అప్పుడు నేను కాకానే వెళ్ళినప్పుడు పుస్తకం అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఆ సంవత్సరం అమ్మాయి చేత ఇచ్చి చదివించాను, అమ్మాయి చదివిద్ది. అసలు ఏంటంటే మనకు ఆలోచించుకోవాలి, ఇంకా స్టోరీ ఏందా అయినా అని వినాలని ఇంట్రెస్ట్ ఎంత కలిగితంటే అది ఆ కథలు ఈ నెల రోజులు వింటే ఎన్నో మనం చేసుకున్న పాపాలు తెలుసో తెలియకుండా పాపాలు మనం చేసి ఉంటాం కదండి, అన్నీ తొలగిపోతాయండి. మనకు చాలా మంచి జరిగిద్ది. మనం చదివి వినిపించినా మనం విన్నా మనకెంతో పుణ్యం కలిగిద్ది.
అండ్ ఇంకోటి ఏంటంటే మా అమ్మమ్మ ఒక్కరోజే వింది నేను చదివిన కొత్తలో. ఇంకా ఆమె నచ్చి ప్రతి కార్తీక మాసం వచ్చినప్పుడు పురాణం చదువుతున్నావా అని ఫోన్ చేసి అడిగేది. ఆ చదువుతున్నా అని చెప్పి ఇంక ఫోన్ ఆన్లో ఉంచేసి చదివించేదాన్ని. ఆమె కూడా పక్కన ఎవరు ఉంటే, మా అమ్మమ్మ కూడా పక్కన ఎవరు ఉంటే వాళ్ళకు కూడా వినిపించేసేది. ఇంకా అలా జరుగుతుంది నా కార్తీక పురాణం అయితే. అందుకే మీకు చెప్పాను. మీకు ఒకరు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయమని, ఓకేనా? సో ఇవన్నీ స్టోరీలు అయితే నా దగ్గర ఉన్నాయి. సో మీకు కావాలి ఇన్ఫర్మేషన్ అంటే నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? లైక్ చేయడం కూడా మర్చిపోకండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా? Bye bye, love you all. మళ్ళీ మరో మంచి ముందుకు వస్తాను. Take care, bye.